హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగం చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అందుకే దిగులుగా కూర్చొని చూస్తూ ఉంది. రేపటి నుండి రోజు తనకు తోడుగా ఉండే అక్క ఇక ఉండదు అని అందరూ చెప్పారు. వారి 8 ఏళ్ల ఏమీ తెలియని తమ్ముడు అవినాష్ మాత్రం పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి తన 4 నెలల పాపతో వచ్చి ఆడవాళ్ల మధ్య కూర్చుంది మనమ్మ. వెంటనే అందరిలో అలికిడి. అదిగో అదే అంట ఒక గొంతు, ఈ పెళ్లి దానివల్లే అంట ఇంకో గొంతు. అవునా, బాగానే ఉందిగా, ఏం రోగం వచ్చింది ఇంకో గొంతు. రోగమా పాడా, ఒళ్ళు బలిపెక్కి ఇంకో గొంతు. ఆ అలికిడికి తల తిప్పి చూశాడు బాలయ్య, కలమ్మ. బాలయ్య చిన్నగా ఎవరికీ కనిపించకుండా నవ్వాడు మనమ్మను చూసి. కలమ్మ వచ్చి పలకరించి వెళ్ళింది మనమ్మను. అది చూసిన అమల కళ్ళల్లో క్రోధం. ఏం జరుగుతుందో తెలియకపోయినా అక్కకు కోపం వస్తుందంటే తనకు కోపమే అరుణకి. అందుకే మనమ్మ అంటే అరుణకి కోపమే. అరుణ కూడా కోపంగా చూసింది మనమ్మ వైపు. ఈ కలమ్మ ఒక పిచ్చి మాలోకం, ఎవరు చెప్పినా వినదు. భర్తను గుడ్డిగా నమ్ముతుంది. నమ్మకం ఉండొచ్చు కానీ మరీ ఇంత వెర్రి నమ్మకం మాత్రం ఉండకూడదు అని అంది ఇంకో గొంతు. ఈ గొంతు మాత్రం అరుణ చెవిలో పడింది. కానీ అర్థం చేసుకోగలిగేంత వయసు కాదు తనది. తల్లిపై ఎందుకు జాలి చూపిస్తున్నారో అర్థం కాలేదు. కానీ ఏదో జరుగుతుంది అని మాత్రం అర్థమైంది. పెళ్లి పీటలపై కూర్చున్న అమల మనసు సంవత్సరం క్రితం ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ గతంలోకి వెళ్ళింది. ఆ రోజు అమల తన చెల్లితో కలిసి స్కూల్కి వెళ్ళింది. కలమ్మకు ఒంట్లో బాగోలేకపోవడంతో బాబుతో కలిసి పుట్టింటికి వెళ్ళింది. అమ్మ లేకపోవడంతో ఇంట్లో పనులు కూడా తనే చక్కబెట్టుకుని స్కూల్కి వెళ్ళసాగింది. ఆ రోజు ఏదో బంద్ జరుగుతుందని స్కూల్ మధ్యలోనే పిల్లలని ఇంటికి పంపించేశారు. ఇంటికి చేరుకున్న అమల వెళ్ళి డోర్ తీసింది. వెనకే కొంత దూరంలో తన చెల్లి ఉంది. చూసిన దృశ్యాన్ని ఆ పసి మనసులు జీర్ణించుకోలేకపోయింది. వెంటనే వెనక ఉన్న చెల్లి గుర్తొచ్చి వడివడిగా డోర్ మూసి చెల్లి చేయి పట్టుకొని ఆడుకుందాన్రా అని లాక్కుపోయింది. అక్క డ్రెస్ మార్చుకుని వెళ్దాం అన్న చెల్లి మాటలు చెవికి ఎక్కడం లేదు అమలకు. ఇంట్లో తండ్రిని మరొక ఆడది మనమ్మతో చూడకూడని స్థితిలో చూసిన దృశ్యమే గుర్తొస్తూ ఉంది.
బాలయ్య కూడా కూతురిని చూసి మనెమ్మను పంపించేశాడు. పిల్లలు లేకపోవడం చూసి ఎక్కడికి పోతారు, సాయంత్రానికి వాళ్లే వస్తారు అనుకుని పొలానికి బయలుదేరాడు బాలయ్య. కొన్నాళ్ళ నుండి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ అమ్మతో అంటూనే ఉన్నారు, ఆ మనెమ్మతో జాగ్రత్త, మీ ఆయనను కనిపెట్టుకు ఉండు అని. ఆ మాటలు అప్పుడప్పుడు అమల చెవిలో కూడా పడుతూనే ఉన్నాయి. మా ఆయన శ్రీరాముడు, మా సంసారాన్ని చూసి మీకు పుళ్ళు కుడుతున్నాయా అంటూ చెప్పిన వాళ్ళపైనే కలమ్మ తిరగబడడం కూడా అమలకు తెలుసు. తల్లి నమ్మకమే నిజమని, తండ్రి చాలా మంచివాడని నమ్మింది అమల. కానీ ఈరోజు ఆ నమ్మకం వమ్ము అని తేలిపోయింది. తన తల్లిని తండ్రి మోసం చేస్తున్నాడు. పిచ్చి ప్రేమను పెంచుకున్న తన తల్లిని ఎలా మోసం చేయగలిగాడు అని కోపం పెరగసాగింది అమలలో. ఇవేమీ తెలియని చెల్లి ఆకలి కూడా మర్చిపోయి స్నేహితులతో ఆడుకుంటూ ఉంది. 4 గంటలు అవుతూ ఉండగా ఇంటికి చేరుకున్నారు అమల ఇంకా అరుణ. ఇంటికి గడియ పెట్టి ఉంది, కానీ తాళం వేయలేదు. ఎలాగో ఇంటికి వస్తామని తండ్రి అలా వదిలేసి వెళ్ళింటాడు అనుకుంది. తనలోని కోపం ఎలా తగ్గాలో తెలియక ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ తీసి కింద వేయడం ప్రారంభించింది అమల. అక్క ఎందుకు అలా చేస్తుందో తెలియకపోయినా నువ్వు కూడా వేయి అనడంతో అమలతో పాటుగా జత కలిసింది అరుణ. టీవీ తప్ప అన్నిటినీ తీసి కింద పడేసి చిందరవందరగా మార్చారు ఇంటిని. ఇంటికి వచ్చిన బాలయ్య అది చూసి కూతురి ప్రవర్తనకు కారణం అర్థమయ్యి తిరిగి వెళ్ళిపోయాడు. సాయంత్రం చీకట్లు కమ్ముకుంటున్న వేళ తన తల్లితో కలిసి ఇంటికి చేరుకుంది కలమ్మ. చిందర వందరగా ఉన్న ఇంటిని చూడగానే కోపం తారాస్థాయికి చేరుకుంది. అసలే నెల రోజుల నుండి ఆరోగ్యం బాగోలేదు. ఆ చికాకుతో ఉంటే ఇంటికి రాగానే ఇలా అరుణ అంటూ గట్టిగా పిలిచింది. తల్లి పిలుపుకే దడుచుకుని ఏడుపు అందుకుంది అరుణ. అమ్మ, చెల్లికి ఏం తెలియదు, నేనే ఇలా చేశాను అంటూ తల్లి ముందు వచ్చి నిలబడింది అమల. ఎందుకే ఇలా చేశావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ అమల చెంపలపై కొడుతూనే ఉంది కలమ్మ. అమల తప్పించుకునే ప్రయత్నం కూడా చేయకుండా అలాగే మొండిగా నిలబడడంతో దీనికి నిజంగానే పిచ్చి పట్టినట్లుంది అని అమలను దగ్గరకు తీసుకొని కలమ్మను ఆపింది కలమ్మ వాళ్ళ అమ్మ. అప్పుడే ఇంటికి చేరుకున్న బాలయ్య, నీ పిల్లలకు దయ్యం పట్టినట్లుంది, ఇంటిని దయ్యాల కొంపగా మారుస్తున్నారు, ఇంట్లో ఉండలేక బయటకు వెళ్ళాను, మధ్యాహ్నం నుండి తిండి తిప్పలు లేవు అని కలమ్మను కసిరాడు. అయ్యో అలాగా, తప్పయింది, ఇదిగో గంటలో అన్నీ సిద్ధం చేస్తాను అంటూ పనిలో మునిగింది భర్తపై పిచ్చి నమ్మకం ఉన్న కలమ్మ. కొనసాగుతుంది. కలమ్మకి నిజం ఎప్పుడు తెలుస్తుందో ముందు ముందు తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. అచల కీల ప్రయాణంలో మీరు భాగం కండి.